Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఏశరవరం ఎంబీపట్నం గ్రామంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఆయా గ్రామాలలో సుమారు యాభై కుటుంబాలు వైసిపిపార్టీ వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం గ్రామాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఎంబీపట్నం గ్రామాన్ని అభివృద్ధి చేశారని చెప్పారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజలకు అందజేసే సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం ఓటు వేసే విధానాన్ని వివరించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నేను వేసిన రోడ్లు గుంతలు పడితే కనీసం మరమ్మతులు కూడా చేయలేకపోయారని, అలాగే తాండవ ప్రధాన గేట్లు మరమ్మతులు చేయలేకపోయిన వైసీపీ పార్టీకి ఓటు ఎందుకు వేయాలని ప్రశ్నించారు. వృద్ధులను, వితంతువులను మోసం చేసిన పార్టీ వైఎస్సార్ పార్టీ అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొల్లెం ముత్యాల పాప, ఎంబీపట్నం టీడీపీ నాయకులు పల్లి బాపన్న నాయుడు, కిల్లాడ నూకరాజు, వర్రే తాతబాబు, మాజీ ఎంపీపీలు విజయకుమార్, సన్యాసి దేముడు, మాజీ జడ్పీటీసీ కనక సత్యనారాయణ, మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ పాలనలో చెత్తచెదారం, మాట తప్పడం, మడమ తిప్పడం, జలగన్న ఆడుతున్న దొంగ నాటకం. సింహంలా సింగిల్గా వస్తానంటాడు, సింహంలా సింగిల్గా వస్తానంటాడు, సింగిల్గా.
గ్రామాల్లో ఏమీ లేకపోతే ఫ్యూచర్లో పిల్లలకి మనం ఏమిస్తాం, మనం ఏం అందిస్తాం? అవన్నీ కూడా ఆలోచించాలి. రోజు అమ్మ చికెన్ కర్రీ వండి పెడితే అయిపోద్దా? మనకి అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటుందన్నది మీరు గ్రహించాలి. చాలా మంది గ్రామంలో పెద్దలు పరిపాలించారు, ఎంత అవమానాలు పొందారు ఆ ఆ పార్టీలో, మీ అందరికీ తెలుసు కదా. అందువల్ల మీరు గ్రహించండి, నాయకుడు అంటే నమ్మకం, నాయకుడు అంటే నమ్మకం, భరోసా, ప్రజలకు ఇచ్చే భరోసా. సంక్షేమం అంటే పెన్షన్ అందరూ ఇస్తారు, ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్ ఇస్తుంది, ఏ ప్రభుత్వం వచ్చినా ఉచిత రైస్ ఇస్తుంది. మరి అదొకటేనా మనకి? మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి, ఎలా బతుకుతారు, మన గ్రామాలు ఎలా డెవలప్ అవుతాయి? మరి అవేమీ లేకపోతే ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈవేళ ఎంతమంది యువత ఉంది, పిల్లల్ని కష్టపడి ఎందుకు పెంచుకుంటారు? వాళ్ళ భవిష్యత్తు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.